జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మనము మన ఓం దత్త ఛానల్లో జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసుకొని మన జీవితం చరితార్థం చేసుకొని మన జీ మన జన్మను ఉద్ధరించుకునే కొరకు మనం ఈ వీడియోస్ అన్ని చేసుకోవడం జరుగుతుందండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే హోమాలు ఎందుకు చేయాలి, హోమము హోమాలు ఎందుకు చేసుకోవాలి, జపాలు ఎందుకు చేయాలి, తపస్సు ఎందుకు చేసుకోవాలి, దానాలు ఎందుకు చేయాలి. అలాగే టాపిక్ వచ్చి హోమం, దత్త హోమం యొక్క లాభాలు ఏంటివి, దత్తయోగం ఎందుకు చేసుకోవాలనే విషయమే టాపిక్ ఇది. అయితే ఇంతకుముందు చెప్పిన విషయాలన్నీ వస్తాయి. అదే అలాగే అసలు ఎందుకు ఎవరు చేసుకోవాలి అన్న విషయం చిన్నగా మాట్లాడుకొని కొన్ని డ్రాఫ్టింగ్ దగ్గర కొద్దిగా స్క్రిప్ట్ ఉందంటే అది చదివి వినిపించి తర్వాత మనం ముందుకు వెళ్దాము. నేను చెప్తా, మీకు క్లియర్గా చెప్తా, ఎన్ని రోజులు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎవరు చేస్తే ఏ లాభం వస్తుందో కూడా నేను చెప్తా. ఆఖరి వరకు వీడియోని చూడండి, మంచిగా ఉంటుంది. చాలా నేను జాగ్రత్తగా చేస్తా. ఫార్టీ వన్ డేస్ అని చెప్పిన, ఫార్టీ వన్ డేస్ అయిపోయిన తర్వాత అని చెప్పిన, ఇవాళకి యాక్చువల్గా ఫార్టీ ఎయిట్ డేస్ కంప్లీట్ అయింది ఈరోజు ఈ వీడియో రికార్డ్ చేసే వరకు. వీడియో ఎప్పుడు ఎప్పుడు పబ్లిక్ అవుతుందో అనేది దత్తప్రభు దయాన్ని మనకేం తెలియదు. దత్తప్రభు ఆశీర్వాదంతో ఇవన్నీ చేసుకుంటున్నాం. ఆ తండ్రి పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ చాలా నిగూఢమైన రహస్యాలు మనకు తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి కొద్దిగా స్మూత్గానే లేట్గానే పర్లేదు జాగ్రత్త చేయాలని ఈ వీడియోను ఆపడం జరిగింది. ఇప్పుడు చేస్తా, చెప్తా మీకు క్లియర్ కొన్ని లింక్ ఉన్నా చూడండి. దయచేసి చూసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. చాలా పెద్ద విషయాలు ఉంటాయండి. జయ గురుదత్త. ఫస్ట్ నేను కొంచెం చదివి వినిపిస్తాను మీకు. నేను అసలు ఏంది అసలు ఈ కష్ట ఈ కష్టాలకు అన్నింటికి మనం ఎలా సాధ్యం బయటపడాలనేది, ఎందుకు చేసుకోవాలనేది, ఎట్లా వస్తాయి అనేది అలాగే కొంత మాట్లాడుకున్నాము మనం చాలాసార్లు, కానీ ఇప్పుడు కూడా చెప్తాను మీకు నేను కొంత ఎక్కువ డెప్త్గా. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితే పీడితే తచ్చతిహ ఔషధిహ ధనై జప హోమ క్రియాదిభిః. ఇది శ్లోకం. ఓకే అండి, మన పురాణాల్లో ఉన్న శ్లోకం, చాలా పవర్ఫుల్ శ్లోకం. దీని అర్థం వివరించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. భావం: పూర్వజన్మలలో చేసిన పాపము వ్యాధి రూపంలో బాధిస్తూ పీడిస్తూ ఉంటుంది. ఔషధములు ఎన్ని సేవించడము, ఔషధములు సేవించడము, దానములు, జపములు, హోమములు చేయడం లేదా చేయించడం వలన ఆ బాధకు శాంతి కలుగుతుంది.
ఎంతోమంది ఎప్పటికీ తగ్గని బాగా వేధించి బాధపెట్టే దీర్ఘకాలిక అనారోగ్యంతో జీవితంలో ఎక్కువ కాలం యాతన పడుతూ ఉంటారు. ఇప్పుడు అన్ని కొత్త కొత్త రోగాలు కూడా వస్తున్నాయంటే దాని అర్థం అదే, యాతన పడుతూ ఉంటారు. అటువంటి వారు ఎప్పుడు తమకే ఎందుకిలా అయింది అని దుః దుఃఖపడుతూ ఉంటారు. ఏ పూర్వజన్మల్లో చేసిన పాపమో ఈ విధంగా వ్యాధుల రూపంలో వేధిస్తుందని శాస్త్రవచనం. అదే శాస్త్రం ఆ పీడ నుంచి శాంతిని పొందడానికి నాలుగు ఉపాయాలు చెప్పింది. ఇది జాగ్రత్తగా వినండి. అవి మొదటగా ఔషధాలు తీసుకోవాలి. అవి ఎలాంటి ఔషధాలైనా తీసుకోవాలి. ఇంకా ఆ వ్యాధి శాంతించకపోతే దానాలు, జపాలు, హోమాలు చేయాలి లేదా చేయించాలి. ఇవి కష్టాలు కూడా కష్టాలు కూడా తొలగిపోవాలంటే హోమాలు, చాలా దీర్ఘకాలిక కష్టాలుండి కంప్లీట్ అవుతలేవంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటిది? దానాలు చేయాలి. నేను చెప్పిన చాలా విషయాలలో దానాలు చేయాలి. అండ్ ఇంకా జపాలు, హోమాలు చేయాలి. ఇలా చేస్తేనే ఇది వర్కౌట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది. ఎవరైనా చేయలేని వారు స్వహస్తాలతో చేస్తే బాగుంటుంది, కానీ చేయలేని వారు ఆ ద్రవ్యము ధనమిచ్చి మరొకరు సిద్ధి అయిన వారితోనే చేపించుకోవాలి. ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి, మీకు చెప్తాను నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే. ఇప్పుడు నాకు అర్థమైంది, దత్తప్రభు చెప్పించిన విషయం మీకు అర్థమయ్యేలాగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కొంత అర్థం కాకుండా అర్థం చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పుడు ఎట్లా అంటే కొందరికి వ్యాధులు, కష్టాలు దీర్ఘకాలికంగా ఇవి రోజులల్లో కూడా ఎక్కువ, అంటే ఎన్నడూ రాని వ్యాధులు వస్తున్నాయి, ఎన్ని కష్టాలు పడుతున్నారు జనాలు, అంటే మన ఆత్మబంధువులు అన్న విషయంలో అవి ఎందుకు వస్తున్నాయి అనేది ఎంత వెతికినా, మీరు ఏ ఏ ఏ సిస్టంలో వెళ్ళినా, ఆధ్యాత్మిక మార్గం అంటే మీరు ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలి, చూపెట్టుకోవాలి, ఓకే. తర్వాత వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, వైద్యుడు అంటే హాస్పిటల్ వైద్యుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకొని ఆయన అడ్వైస్ తీసుకొని ఇంకేమైనా ప్లాన్ చేసుకొని వెళ్తూ ఉంటే అప్పుడు కూడా తగ్గపోతే జ్యోతిషం దగ్గరికి వెళ్ళాలి. అట్లా కూడా కాదు అంటే అక్కడ కూడా దొరకదు, ఇక్కడ కూడా దొరకదు. అప్పుడు అర్థం చేసుకోవాలి, ఇది ఏదో పూర్వజన్మ నుంచి వచ్చిన ఏదో పాప భీతి, ఏదో పాపము నన్ను అంటుకొని నన్ను బాధిస్తుందని అర్థం చేసుకోవాలి ఎవరికి వారే. ఇది ఎవరు చెప్పినా చెప్పకుండా ఇప్పుడు దత్తప్రభుదేవ వల్ల నేనే చెప్తున్నా, మీరు అర్థం చేసుకోండి. చెప్పరు అంటే వాళ్ళకు తెలియక కానీ కాదండి, ఈ ఎదుటి వ్యక్తి ఎలా ప్రవర్తిస్తే, ఎవరైతే సలహా తీసుకునే కొరకు లేకపోతే సమస్య తీసుకొని వెళ్ళి మాట్లాడినప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉంటే అలానే మాట్లాడతారు. ఆ గురు గురు అంటే ఒక స్థాయిలో ఉన్నవారు, అంటే గురు స్థాయి అంటారా, లేకపోతే ఒక పండిత స్థాయి అంటారా, ఓ వైద్యుని స్థాయి అంటారా, ఒక యజ్ఞం చేసే యజ్ఞం యజ్ఞకృత స్థాయి అంటారా, వాళ్ళు అలానే ప్రవర్తిస్తారు. వాళ్ళు మీ ప్రవర్తన బట్టే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేనప్పుడు విషయాలు చెప్పరు. సొంతగా వీళ్ళు చేసుకున్న ధైర్యం ఉందా వీళ్ళకు అంటే చెప్పరు. ఇంకొకటి, వీళ్ళు ఇంకా అశాంతి పాలైనరా, వీళ్ళు ఎలా ఉన్నారు అన్న విషయంలో వాళ్ళు చెప్పకపోవచ్చు. మంచి వాళ్ళైతే దత్తార్పణ తెలిసినా చెప్పరు. ఇదొక విషయం. అయితే పూర్వజన్మకి వచ్చిన పాపంతోనే ఈ కష్టాలు వస్తున్నవి, ఆర్థిక సమస్యలు వస్తున్నవి, ఇతి బాధలు వస్తున్నవి, ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నవి అన్న విషయంలా దాని కొరకు మనం చేయవలసింది ఏంది? యాక్చువల్గా ఫస్ట్ అయితే ఒక దైవిక గ్రంథము పారాయణం చేయాలి. కొంతలో కొంత, ఎంత కష్టమైనా. ఒకవేళ బాగా వ్యాధి ఎక్కువ ఉంది, లేవలేని పరిస్థితిలో ఉంటే వినాలి. పారాయణాలు, విష్ణు సహస్ర సూత్రం, లలిత సహస్ర సూత్రం హెడ్సెట్ పెట్టుకునైనా వినాలి. ఇలా వింటే కొద్దిగా శుద్ధి, అంటే ఆ లోపల ఉన్న బ్లాకేజెస్ ఏదైతే నెగిటివ్ ఫోర్స్ ఉందో దానికి భయం కలిగి బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇదొక్క ఫస్ట్ పాయింట్. పారాయణ లేదా సూత్రాలు వినాలి. ఇంట్లో కూడా స్ప్రెడ్ అయ్యేటట్లు చేయాలి ఒకటి. తర్వాత ఏం చేయాలి? జపం. జపం కూడా నామజపము తీసుకొని ఎవరి దగ్గరైనా, లేకపోతే గురువు గురువులు గురువు దగ్గర కంపల్సరీ, లేదు అంటే దత్తప్రభును, శివయ్యను, లలితమ్మను, మీ ఇష్టదైవం ఎవరైనా వారి దగ్గర పెట్టి పేపర్ రాసి వారి ముందు పెట్టి మీరే గురువు అని చెప్పి కూడా చేసి నామజపం మంత్రజపం చేసుకోవచ్చు. అన్నీ కాదు, కొన్ని ఉన్నాయి సాత్వికమైనవి మాత్రమే. అది పడుకొని కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యం బాగాలేని వారి గురించి చెప్తున్నాను నేను. రెగ్యులర్గా చేస్తూ ఉండాలి నామజపం కూడా. ఇదొకటి. అలా కూడా కాదు అన్నప్పుడు ఇంకా శుద్ధి చేసుకోవాలి మనము అంటే హోమం చేసుకోవాలి. ఈ హోమం ఎందుకు చేసుకోవాలనే విషయం ఇది. హోమం చేస్తే ఏం జరుగుతుందంటే అందులో ఔషధ మూలికలు వేస్తూ ఉంటాం దత్త హోమంలో. దత్త హోమంలో ఔషధ మూలికలు హండ్రెడ్ ఎబో ఔషధ మూలికలు వేయవలసి ఉంటుంది. ఆ ఔషధ మూలికలతోని ఆ చుట్టుపక్కల ఉన్న ఆరా క్లీన్ అవుతుంది. ఔషధ మూలికలు, నవధాన్యాలు, నెయ్యి, ప్యూర్ నెయ్యి seventeen hundred to eighteen hundred ఉందండి ఇప్పుడు ప్రజెంట్ నెయ్యి, ప్యూర్ నెయ్యి అంత కాస్ట్ ఉంటుంది, కంపల్సరీ కావాలి. ఆవు పిడికలు, ఆవు పేడ పిడికలు, తొమ్మిది నవగ్రహాల కొరకు తొమ్మిది సమిధలు, అవన్నీ తీసుకొని వచ్చి సేకరించి సిస్టమేటిక్గా జాగ్రత్తగా మార్కెట్లో దొరికితే కొంటే దొరుకుతున్నవి. రావి చెట్టు గురు గురుగ్రహ దోషానికి అంటే గురు బలం పెంచుకునే కొరకు ఆరోగ్యం కావాలంటే శుక్రగ్రహానికి ఔదుంబర చెట్టు, జమ్మి చెట్టు, ఔదుంబర చెట్టు, మేడి చెట్టు, ఇలా ఆరోగ్యానికి తెల్ల జిల్లేడు సూర్యభగవాన్ గురించి ఇలా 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 మనం అన్ని తీసుకొని ఆ హోమంలో చేయాలి.
ఆ చేసేవారు ఉండాల్సిన అవసరం కూడా లేదు. మనము చెప్పుకొని, మనము ఇచ్చుకొని, మన ద్రవ్యము ఇవ్వాలి, మన డబ్బులు ఇచ్చి ఆ హోమాన్ని మన నామజపము మన గోత్రనామాలతో చేపించుకోవచ్చు. అందుకే లైవ్లో కొందరు సోషల్ మీడియాలో పెడతా ఉంటారు కదండి, మీరు పంపించండి, మీ గోత్రనామాలు పంపించండి, మేము చేస్తామని. ఇది అర్థం అదే. అలా చేస్తూ ఉంటే వారికి వారి ద్రవ్యమే కాబట్టి అవుతా ఉంటుంది. ఇది ఎక్కడికి వెళ్తుంది? గాలిలోకి వెళ్ళి, అంటే దేవతలకు హోమం అంటే ఏంటిది? మన హోమ ద్రవ్యాలు ఇచ్చే వస్తువులు, ఇంకా ఔషధ మూలికలు అవన్నీ ఇచ్చేది ఏంది? ఏ దేవుని పేరు చెప్పి మీరు హోమంలో వేస్తారో అగ్నిదేవుడు వాయు రూపకంగా వాళ్ళు వాళ్ళు తీసుకుని వెళ్ళి వారికి ఇస్తారు. ఆ హోమంలో వేసేది దేవుడికి ప్రత్యక్షంగా మనం ఇచ్చే భోజనము. ఇంత కథ ఉంటుందండి, ఇంత ఉంది. అది చేసుకోవాలి ఖచ్చితంగా. ఒక్కరోజు అనేది హోమము కొన్ని హోమాలకి ఉంటాయండి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవి, సమస్య ఎక్కువ ఉన్నది, పెద్ద సమస్యలు అంటే మూడు రోజులు మినిమం, మినిమం మూడు రోజులు చేసుకోవాలి. మూడు రోజులు, eleven days, forty one days, వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి అది దత్తప్రభు చెప్తాడు. అది సిద్ధి అయిన వారు చేసుకుంటే, సిద్ధి అయిన వ్యక్తులు, సిద్ధి అంటే ఆ వారు చేసే మంత్రము సిద్ధి అయి ఉండాలి. సిద్ధి అయి ఉంటే ఆ ఆ హోమ ఫలితము తొందరగా వస్తుంది, ఫలితం కూడా ఖచ్చితంగా వస్తుంది. మిగతా వారికి వారు దాన్ని ఏమంటారంటే రొటీన్గా వారు చేసే ఒక ఉద్యోగంలో భాగంగా చేసినట్టే చేస్తారు కాబట్టి రాకపోవచ్చు. దత్తార్పణ అంటే వారు కూడా చెప్పాలి, సంకల్పం చెప్పాలి, చెయ్యాలి. రాకపోవచ్చు అంటే మీరు ద్రవ్యం పెట్టినందుకు ఎంత జరగాలో అదే జరుగుతుంది. అంటే సొల్యూషన్ రాకపోవచ్చు, ఎంతో కొంత వస్తుంది. అంటే దాన్ని ఏమంటారంటే మీరు ఏదైతే సంకల్పం పెట్టుకున్న సంకల్పం పూర్తిగా కాకపోవచ్చు అంటే మళ్ళీ చేసుకోవాలి వాళ్ళతోని, వారితోని నాలాగా సిద్ధ పురుషులు సిద్ధి అయిన వారితోని, మంత్రసిద్ధి అయిన వారితో చేయించుకుంటే కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ మీరు చేసుకునే అవసరం ఎప్పుడో మళ్ళీ రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అదా అలాగే అలా కాదు, ఈ నార్మల్ వ్యక్తులతో అయితే మీరు ఎన్నిసార్లు చేసుకున్నా తప్పదు. మళ్ళీ అది కూడా ఒక్కరిదే చేయించుకోవాలి. ఒక్కరి వ్యక్తి ఉంటాడు కదా, ఆ వ్యక్తి గురించి అంటే వారి ఫ్యామిలీ గురించి మాత్రమే ఫస్ట్ ఒక్క వ్యక్తి, ఎవరికైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయో, ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే ఇతి బాధలు ఉన్నాయో వారి గురించి ఫస్ట్ ఒక్కరికి చెప్పించుకోవాలి. తర్వాత వారి ఫ్యామిలీనే ఒక్కరంటే యజమాని, తర్వాత భార్య, పిల్లలు, పిల్లలు కూడా ఒక్కొక్కరు సపరేట్ ఇట్లా చేసుకోవాలి. త్రీ డేస్ కానీ, లెవెన్ డేస్ కానీ, ఫార్టీ వన్ డేస్ కానీ, ఎవరి తీవ్రత ఎలా ఉందో అలా చేసుకుంటేనే ఫలితం వస్తుంది, లేకపోతే రాదు. అది కూడా మ్యాక్సిమం బ్రహ్మి ముహూర్తము సంధ్యాకాలాలు ఉంటాయండి. ఆ సంధ్యాకాలాల్లో చేసుకోవాలి. ఆ సంధ్యాకాలాల్లోనే నేను చేస్తూ ఉంటా. బ్రహ్మి ముహూర్తము అంటే అదొక సంధ్య, ప్రాంతకాల సంధ్య, మధ్యాహ్న సంధ్య, ప్రదోషకాల సంధ్య. యాక్చువల్గా నాలుగు కాలాలు ఉంటాయి, అవి చెప్పేటి కదా ఐదు ఉంటాయి, కానీ నాలుగైతే మ్యాక్సిమం చెప్పచ్చు. ఈ మూడు మాత్రం ఈ సమయంలో చేసేటివే, అవి ఉపయుక్త అంటే ఉపయోగపడుతవి. ఇది చాలా పెద్ద విషయం అండి. ఈ హోమాలు చేసుకున్న తర్వాత మొత్తం శుద్ధి అయిపోయిన తర్వాత మనం హోమం చేసుకుంటే శుద్ధి అయిన తర్వాత అప్పుడు దత్త యోగంకు మనము యోగం, ఎనీ యోగం, యోగం అంటే అదొక అదే ఒకటే. ఆ యోగము మనము ఫోర్ టు ఫోర్ ఫిఫ్టీ ఏఎంలా ఒక పది నిమిషాలు చేసుకున్నా రాను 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 మీకు ఏం జరగకుండా మీకు ఆరా బ్లాక్ అవుతుంది. ఈ హోమం చేస్తే కూడా ఆరా ఆరా బ్లాక్ అవుతుంది, శుద్ధి నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. మీకు ఎవరెవరు ఏమేమి చేసినో చేతబడులు కానీ ఎలాంటివి కూడా ఉండకుండా వెళ్ళిపోతుంది. చాలా సిద్ధ ఎవరిది తీసుకొని ఒకరి గురించి తెలుసుకొని చేయడం అనేది చాలా కష్టం అండి, అంత సింపుల్ కాదు. నేను రెగ్యులర్గా చేస్తున్న హోమం అంటే నేను చేస్తలేనండి, దత్తప్రభు దయా ఆయనే చేపిస్తుండు. ఆ శ్లోకం ఉంది కదా ఆల్రెడీ, యజ్ఞకర్తేచ యజ్ఞేచ యజ్ఞభోక్తేచ యజ్ఞభోక్తేచ యజ్ఞకరాయచ. యజ్ఞం చేసేదైనా, యజ్ఞం చేపించేదైనా, యజ్ఞము తీసుకునేదైనా యజ్ఞ యజ్ఞమే ఆయనే. కాబట్టి అంత ధైర్యంగా నేను చేస్తున్నా, వేరే వాళ్ళు చేయరు. ఆ సమయాలలో వారికి ఉన్నది అవన్నీ వస్తూ ఉంటాయి, ఏదైనా కానివ్వండి అవి చెప్పేటి కావు, అవి ప్రాబ్లం చేస్తూ ఉంటాయి, మస్తు కష్టపెడతాయి వ్యక్తిని, చాలా కష్టపెడతాయండి చేసేవాళ్ళను. అలా ఉంటుంది, దానికి పద్ధతులు ఉంటవి, అవన్నీ చేయాల్సి ఉంటుంది. నేను లైవ్లో పెడుతున్నా అంటే లైవ్లో మనం పెడుతూ అన్నీ చెప్తలేను, నేను నేను చేసేది నేను చేస్తున్నా. అయితే ఇది ఏంటంటే నిస్వార్థంగా ఉండాలి చేసేవారికి, ఎవరికైతే ఎవరు హోమం చేయాలనుకుంటారో వాళ్ళ గురించి నిస్వార్థంగా ఉండి చేసుకునే వ్యక్తులై ఉండాలండి. పదివేలు ఇరవై వేలు దాన్ని ఏమంటారంటే దాన్ని ఏమంటారు సంభావన తీసుకునే వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ తారపణం అది కాదు, సంభావన అనేది కాదు, సామాగ్రి గురించే నేను మాత్రం చేస్తే మన నేను చేసే హోమం దత్తప్రభు దయ వల్ల చేస్తున్నా, అది సామాగ్రి కొరకే, సంభావన అలాంటిది ఏమి ఉండవండి. నేను ఇంకా మీకు చెప్పేది ఏంటంటే మీరు ఖచ్చితంగా నేను చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా నన్ను సంప్రదిస్తే చేస్తే ఖచ్చితంగా నేను గురుచరితామృతం ముందే పంపిస్తా, అది చదువుకుంటా, రెండు పేజీలు చదువుకుంటా ఉండండి, ఇంకా తొందరగా రిజల్ట్ వస్తుంది. ఇది ఇలాంటివి చేసుకోవాలి. హోమం అంటే ఇలా ఉంటుంది అండి, దత్త హోమం అంటే. మిగతా హోమాల గురించి కూడా నాకు తెలుసు, బాగానే ఉంటుంది, కానీ ఒకటే రోజు చేస్తారు కదండి. అది రెగ్యులర్ చేసుకుంటే ఫలితం ఉంటుంది. రెగ్యులర్గా అంటే డే బై డే, పున్నానికి అమావాస్యకు అట్లా కాదు, రోజు కంటిన్యూగా. మరి అలాంటి పరిస్థితి ఉన్న వారి అందరికీ కాదండి, ఎవరికైతే ఆ పరిస్థితి ఉంటుందో, ఎవరికైతే లాంగ్ టర్మ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళు ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు చేసుకోవాలనుకుంటే పంపిస్తే నా కింద వాట్సాప్ నెంబర్ వస్తూ ఉంటుంది, మొబైల్ నెంబర్ కూడా అదే, దానికి డీటెయిల్స్ పెడితే నేను చెప్తా, సమయం కూడా చెప్తా. ఎందుకంటే అందరికీ పది మంది కలిపి చేసేది కాదండి, ఎవరిది వారికే ఉంటుంది, ఎవరికి ఒక్కరికే ఒక్కరిదే చేయాల్సి ఉంటుంది, ఒక్కరిదే చేయవలసి ఉంటుంది. ఒక మూడు రోజులు చేయాలంటే ఒక్కరిదే చేయాలి, పదకొండు రోజులు చేయాలంటే ఒక్కరిదే చేయాలి, ఫార్టీ వన్ డేస్ చేయాలంటే ఒక్కరిదే చేయాలి.
ఇలా ఉంటుందండి. మనం ఏం చేయలేము. దత్తార్పణ దత్తప్రభు చెప్పిన విషయం అది అంతే ఉంటుంది. ఆయన చెప్పించాడు, నేను మీకు చెప్తున్నా. మీకు అవసరం అనుకుంటే, మీరు చేసుకోవాలనుకుంటే అలా నన్ను సంప్రదించవచ్చు. ఈ హోమం వల్ల లాభం అవుతుంది, ఏమవుతుంది అన్న విషయం దత్తార్పణ మీకు తెలుసు, వాళ్ళకి అర్థమవుతుంది. అర్థమైన వాళ్ళ విషయాలు మనము నేను చెప్తాను ఏం చేయాలనేది. దాని నియమాలంటూ ఏం లేవు. చేసేవారికే ఎవరైతే చేయించుకుంటారో వారు ఎక్కడైతే ఉంటారో వాళ్ళు అమెరికాలో, యూఎస్ఏలో ఉండని, ఎక్కడ ఉండని, అబ్రాడ్ అంటే అబ్రాడ్లో ఉండని, ఇంట్లో దూరం ఉండని, వాళ్ళకు ఏం నియమాలు ఏమి ఉండవు. కాకపోతే ఎందుకు సపోజ్ మాట్లాడిన తర్వాత ఎందుకు చేపించుకుంటారో చెప్పకూడదు ఎవరికి, అంతే. చేపించుకున్నాం మంచిగా అయినాము అన్న విషయం సంతోషం, దత్తార్పణం. కానీ ఆ ఎందుకు చే అది ఏంటిది సమస్య అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రివీల్ కావద్దు, నోటికి రావద్దు మళ్ళీ తర్వాత కూడా. అలా అంత జాగ్రత్త ఉండాలి తర్వాత కూడా ఎప్పుడైనా. ఇంకా అంటే మీరు ఇంకా మీరు మెడిటేషన్లకు వచ్చి మీరు దత్తయోగ సాధన చేసుకొని మంచి ఆర బ్లాక్ చేసుకొని స్ట్రాంగ్ అయ్యేంత వరకు ఎవరు చెప్పాలి, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, తర్వాత కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మంచి జరుగుతాయి, మీకు మంచి జరిగింది అంటే ఓకే దత్తార్పణం, ఓకే దత్తప్రభు చేసిండు దత్తార్పణం, ఇష్టదేవుడు ఇష్టదేవుని లలితార్పణం, శివార్పణం, కృష్ణార్పణం, ఎవరైనా అనుకోండి. చాలా సంతోషంగా thanks చెప్పి మీ పని మీరు చేసుకుంటా ఉంటే ఇది జరుగుతుంది. చాలా పెద్ద విషయాలు ఉంటాయండి హోమంలో, అన్నీ డెప్త్గా అంత డెప్త్గా చెప్పలేము. ఇది ఒక ఒక మనం అక్కడికి వెళ్ళే కొరకు, ఒక సీటు కొరకు, ఒక సింహాసనం కూర్చునే కొరకు మనకు ఒక ఒక స్టెప్ ఇది. ఇది కంప్లీట్ అయ్యి మీరు మొత్తం క్లీన్ అయిపోయినాక ఇరవై ఆరు దైవిక లక్షణాలు మెల్లమెల్లగా అలవడుతూ ఉంటే అప్పుడు దత్తయోగ సాధన చేస్తే మీకు వర్కౌట్ అంటే మీకు దాని ఏమంటారంటే ఫలాలు వస్తూ ఉంటాయి. అంతవరకు కష్టం. మీకు రెడీ ఉంటాయి. మీరు మీరు హోగ హోమ అంటే మీరు యోగము meditation చేస్తూ ఫోర్ టు ఫోర్ ఫిఫ్టీ మధ్యలో, four A M to four fifty A M మధ్యలో మీరు meditation నేను చెప్పినది చేసినా కానీ ఆ చేసింది ఫలం అక్కడే ఉంటుంది, మీకు మీకు వర్కౌట్ కాదు, అంటే మీకు మీకు ఉపయోగపడదు, ఇదంతా క్లీన్ కాదు. కాబట్టే ఇదన్నీ క్లీన్ చేసుకోవాలంటే పారాయణం, సత్సంగం, సత్ సత్యమైన సత్య సత్యమైన క్షేత్ర దర్శనము, హోమం ఇది చేసుకుంటూ ఉంటా ఉంటే అప్పుడు meditation అనేది కూడా మీకు మీకు కాస్మిక్ ఎనర్జీ ఉపయోగపడతా ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీ నిండుతూ ఉంటుంది. మీ కాస్మిక్ ఎనర్జీ రానంత నెగిటివ్ ఎనర్జీ ఉన్న వారికి ఇవి తప్పయి. ఇదండి, ఇది దత్తప్రభు చెప్పించిన విషయమే. చాలా జాగ్రత్తగానే నేను చెప్తున్నా. మీరు జాగ్రత్తగా ఇష్టం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు మీరు నన్నే సంప్రదించాల్సిన అవసరం లేదు. దత్తహోమం ఎవరైనా సిద్ధులుండి అంటే మంత్రసిద్ధి ఉన్నవారితోని చేపించుకోవాలి దత్తార్పణం. ఇది విషయం గుర్తుపెట్టుకోండి. ఈ మాట మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా కానివ్వండి, వారు మీ ఇంటి పక్కనే ఉండనివ్వండి, మీ ఊర్లో ఉండనివ్వండి, మీ చుట్టాల్లో కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, వారికి మంత్రసిద్ధి అయింది అని వారు చెప్పి దత్తహోమము మ్యాక్సిమం చేసుకోవాలి. ఒక్కరోజు కాకుండా కనీసం ఒక త్రీ డేస్ అనేది వాళ్ళ వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి ఉంటుందండి. దాన్ని బట్టి ఆలోచించుకొని దత్తప్రభు చెప్పించిన విషయం కాబట్టి ఆయన అడిగి నేను చెప్తా కాబట్టి చేసుకోవాలి. ఇలా చేసుకుంటే జరిగే అద్భుతాలు, అద్భుతాలంటే పరిష్కారం దొరుకుతుంది, మనం జాగ్రత్తగా ఉంటాం. ఆ కాస్మిక్ ఎనర్జీ మంచిగా రిలీవ్ రిసీవ్ చేసుకొని ప్రశాంతంగా బ్రతికే కొరకు మనకు ఉపయోగపడుతుంది. ఇది విషయం అండి. అంటే నన్ను సంప్రదించమని చెప్పడం కాదు, వారికి ఎవరికైనా ఇది మంత్రసిద్ధి అయి ఉన్నవారు అయి ఉండాలండి. మంత్రసిద్ధి కావాలంటే ఇప్పుడే మంత్రం తీసుకుని నేను జపం చేసుకుంటా అంటే కాదు. పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత మంత్రం అనేది సిద్ధి అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మంత్రసిద్ధి అయిన ఆశ్రమాలు ఉంటాయి. అంటే మంత్ర ఆ గురువులు ఉంటారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. అలా మీ దగ్గర ఉన్న వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు చేసుకుంటే సంతోషం, అలా చేసుకోండి. అలా నాకు మాత్రం దత్తయ్య పర్మిషన్ ఇచ్చింది ఏంటంటే, ఎవరికైనా ఇతి బాధలు బాగా భయంకరంగా ఉండి వాళ్ళు బాగా కష్టాల్లో ఉంటే ఆయన ఆశీర్వాదం వస్తే అది కూడా నాదేం ఉండదు, ఆయన చెప్తానే చే-, నేను చేయగలుగుతాను. ఇది విషయం అండి, ఇలా ఉంటుంది. మీరు మాత్రం చేయించుకోవాలనుకునే వారు ఎవరైనా మీ చుట్టుపక్కల సంప్రదించవచ్చు. వారు సిద్ధి పొందిన వారు అయి ఉంటేనే మీకు ఫలితం వస్తుంది. ఇక లేదు అంటే చేయించుకుంటా ఉంటే ఒక్కసారి ఇది, ఇది ఒక్కసారి చేయించుకునేది మళ్ళీ నెలల తరబడి చే-, మళ్ళీ వారం రోజులు రెగ్యులర్గా ప్రాసెస్ చేయించుకోవాల్సి ఉంటుంది. సమస్యలు తీరవు, ఆరోగ్యం ఖరాబ్ అవుతూ ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయము, తండ్రి చెప్పించిన విషయము, శ్రీ పూర్ణ పరమ-, పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభువులు చెప్పించిన విషయం ఇది, ఆయన చెప్పించిన విషయం మీకు చెప్తున్నా. కాబట్టి ఇలా చేసుకొని మీరు జాగ్రత్తగా మీరు హోమం యొక్క గొప్పతనం తెలుసుకొని జాగ్రత్తగా ముందుకెళ్ళి meditation వరకు వచ్చి meditation తెలి-, చేసుకొని కాస్మిక్ ఫుల్గా నింపుకొని జాగ్రత్తగా బ్రతికి పురోగమానం మంచి ఆత్-, మంచి యోగుల ఇళ్లలో మళ్ళీ జన్మ తీసుకునే అదృష్టాన్ని పొందగలరు. ఈరోజు ఇంత మంచి వీడియో చేసుకున్న అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.